తెలంగాణ రాష్ట్ర స్థాయిలో నా కుటుంబ సభ్యులైన తెలంగాణ ఉద్యమకారులైన ఆటో కార్మికులకు సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయి. మా ప్రభుత్వం వాటి పట్ల పూర్తిగా ఆలోచనతో వాటి సమస్యలన్నీ పరిష్కరించాలన్న ఆలోచనతో ఉంది. అందరికీ తెలుసు ఆర్థిక పరిస్థితి రాష్ట్రంలో ఏ విధంగా ఉందో. ఒక సంవత్సర కాలమైంది. ముందుగా రైతాంగ సమస్యలు పరిష్కరించారు, దేశానికి వెన్నెముక. ఆటో కార్మికులకు సంబంధించింది కూడా ఈ నెల 6వ తారీఖు నాడు పెద్దలు శేషగిరి కూనంనేని సాంబశివరావు గారిని, కోదండరాం గారిని పిలిచి, మా రవాణా శాఖ సిబ్బందిని కూడా పిలిచి ఏ ఏ సమస్యలు ఉన్నాయో వాటన్నిటికీ పరిష్కరిస్తూ ప్రభుత్వం ఇవ్వాల్సిన వాటి గురించి కూడా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కరిస్తాం. ఈ సందర్భంలో 7వ తారీఖు నాడు మీరు తలపెట్టిన కార్యక్రమాన్ని వాయిదా వేసుకోండి. నేను మొదటి నుంచి కూడా కార్మిక పక్షపాతిని, విద్యార్థి నాయకుడిని, వామపక్షాలతో కలిసి ఉద్యమం చేసిన నాకు కార్మికుల కడుపు కష్టము నాకు తెలుసు. కాబట్టి దయచేసి ఎక్కడ కూడా మీరు తొందరపడి, మొన్న కూడా ప్రతిపక్షాలు ఏదో ప్రోగ్రాం చేస్తే వాళ్ళకు సరైన విధంగా జవాబు చెప్పారు. మేము తప్పకుండా మీ పట్ల పూర్తిగా 100% బాధ్యత ఉన్నాం. ఒకవేళ మేము ఏమైనా పొరపాటు చేస్తే మమ్మల్ని ప్రశ్నించడానికి కోదండరాం గారు, కూనంనేని సాంబశివరావు గారు ఉన్నారు, వారికి తెలుసు. పూర్తిగా సానుకూలంగా తొందరలోనే నిర్ణయాలు తీసుకుంటూ అప్పటిదాకా దీనికి సంబంధించిన ఉద్యమ కార్యక్రమం వాయిదా వేయాల్సింది విజ్ఞప్తి చేస్తాం.